ఇంట్లో పాలు విరిగిపోయినప్పుడు ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటానండి. పన్నీర్ కానీ అట్లాగా ఏదో ఒకటి. ఇవాళ అయితే కళాకండ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా కళాకండ్ కోసం అని చెప్పేసి ఆ పాలు విరిగిపోయినప్పుడు ఆ పైన వచ్చే వాటర్ అన్ని వంపేసుకొని ఈ అడుగును ఉండేదంతా ఇట్లా బాండిట్లో వేసుకునేసి కొంచెం పంచదార వేసుకొని గట్టిపడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలాగ దగ్గరగా వచ్చేంత వరకు కలుపుతూనే ఉన్న తర్వాత ఒక ఏదైనా ప్లేట్కి కానీ బౌల్కి కానీ కొంచెం నెయ్యి రాసేసుకొని దీన్ని ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఎలా కావాలంటే అలాగా చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. ఇలా కూడా తినేయచ్చు స్పూన్ వేసుకొని. చాలా టేస్టీగా వచ్చింది. బెల్లం కానీ వేసింటే కొంచెం కలర్ డిఫరెంట్గా వచ్చి ఉండేది. నేను చక్కెర వేసాను కదా, అందుకోసం తెల్లగా వచ్చిందనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. కేకుల కింద కూడా కట్ అయిందనమాట. నేనైతే అంటే కొంచెం క్వాంటిటీయే కదా ఇట్లాగా గిన్నెలో అయితే వేసాను. సైడ్ అంతా కొంచెం చాకుతోటి అలా ఘాట్లు పెట్టేసరికి వచ్చేసిందండి మొత్తం. దీన్ని అయితే ఇప్పుడు పీసెస్ కింద కట్ చేస్తున్నా. అంటే క్వాంటిటీ కొంచెమే కాబట్టి ఒకసారి అందరం ఎత్తి నోట్లో వేసుకున్నంత వచ్చిందనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. పాలు విరిగిపోయాయి కదా అని చెప్పేసి పడేయను నేను. పన్నీర్ చేసేసి కర్రీ అయినా చేసేస్తాను, లేదా ఇట్లా స్వీట్ ఐటమ్ అయినా చేస్తాను. చాలా టేస్టీగా వచ్చింది.